మూడవ రోజు అమ్మవారి స్వరూపం అన్నపూర్ణాదేవి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. సకల ప్రాణకోటికి జీవనాధారం అన్నం. ఆది భిక్షువైన మహాశివునికి భిక్ష పెట్టిన తల్లి అన్నపూర్ణ. ప్రపంచ సృష్టి పోషకురాలు అమ్మ అనే అంతరార్థం ఈ అవతారంలో కనిపిస్తుంది. కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించిన ప్రముఖంగా ఒక కథ ప్రచారంలో ఉంది. పవిత్ర హిందూ గ్రంథాలు, పురాణాల ప్రకారం ఒకసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్ష పాత్రను పట్టుకొని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికీ భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉంటుందని నమ్ముతారు. ఇలాంటి తల్లిని ధ్యానిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. మధుర భాషణం, సమయస్ఫూర్తి, వాక్సిద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యం కలుగుతాయి. భక్తుణ్ణి సకల సంపూర్ణునిగా అనుగ్రహిస్తుంది ఈ తల్లి. బుద్ధి జ్ఞానాలను ఈ తల్లి వరంగా ఇస్తుంది. పరిపూర్ణ భక్తితో కొలిచిన భక్తుల పోషణా భారం ఈమె వహిస్తుందని చెబుతారు. ఈ రోజున అమ్మవారిని అన్నపూర్ణగా అలంకరించి తెల్లని పువ్వులతో పూజ చేయాలి. హీం శ్రీం క్లీం ఓం నమో భగవత్యాన్నపూర్ణేషి మమాభిలాషిత మహిదేవ్యాన్నం స్వాహ అనే మంత్రాన్ని జపించాలి. అమ్మవారికి దధ్యోజనం, కట్టె పొంగలి నివేదన చేయాలి. అన్నపూర్ణ అష్టోత్తరం స్తోత్రాలను పారాయణం చేసుకోవడం చాలా మంచిది.
Thanks for watching and please subscribe to my channel.